దీపావళికి ముందు గోల్డ్ ప్రియులకు శుభవార్త. కొన్ని రోజులుగా ఆకాశమే హద్దుగా దూసుకు వెళుతున్న బంగారం ధరలకు కాస్త బ్రేక్ పడింది. అయితే వెండి ధర మాత్రం ఒక్కరోజే గణనీయంగా పెరిగింది. హైదరాబాద్ లో బంగారం ధరలు తగ్గాయి. తులం బంగారంపై 1710 రూపాయలు తగ్గింది బంగారం ధర. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,24,900 రూపాయలకు చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,15,660 రూపాయల దగ్గర ఆగింది. మరోవైపు బంగారం తగ్గినా వెండి ధర మాత్రం అనూహ్యంగా దూసుకుపోతోంది. కిలో వెండిపై ఒక్కరోజే 9,200 రూపాయలు గణనీయంగా పెరిగింది. హైదరాబాద్ లో కిలో వెండి ధర 1,73,000కు చేరింది. రానున్న రోజుల్లో వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్సు బంగారం ధర కాస్త తగ్గడంతో దేశీయంగా కూడా ఈ ప్రభావం కనిపిస్తోంది. బంగారం ధరలు పడిపోతున్న తరుణంలో వెండి మాత్రం దూసుకుపోతోంది. కేవలం 5 రోజుల్లోనే వెండి ధర 15,000 రూపాయల వరకు పెరగడం పెట్టుబడిదారుల్లో చర్చనీయాంశంగా మారింది. నిత్యం మారుతున్న అంతర్జాతీయ మార్కెట్ రేట్లు, డాలర్ మారకం విలువ, జియోపొలిటికల్ పరిణామాలు ఈ ధరల హెచ్చుతగ్గులకి ప్రధాన కారణాలుగా చెప్తున్నారు.